Bhagyanagar నాలుగవ లైన్ పదకొండవ క్రాస్ రోడ్లో ట్రూ ఎమ్మి ఫుడ్ కోర్టును యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. కార్యక్రమంలో corporator Edara Venkata Suresh, food court proprietor Madduluri Harish, Pothineni Srinivasarao, Madduluri Venkatakrishna, Rajesh, Ramakotaiah, Chiranjeevi, Sudhakar, Ashok, Hanumantharao, Y Rambabu తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఒక యంగ్ ఎంటర్ప్రీనర్ హరీష్ ట్రూ ఎమ్మి అని ఒక రెస్టారెంట్ ఓపెనింగ్కి రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది నన్ను ఇక్కడ ఇన్వైట్ చేసినందుకు. అట్లాగే కార్పొరేటర్ చిన్నారి అన్న, డివిజన్ ప్రెసిడెంట్ మురళీ గారు అందరూ వచ్చి ఉన్నారు. ఈ రెస్టారెంట్ ఒక డిఫరెంట్గా ఉంది. సో ఎక్కువగా యంగ్స్టర్స్కి బర్త్డే పార్టీస్ చేసుకోవడానికి స్పెషల్గా రూమ్ ఉంది. సో ఎక్కువ జంక్ ఫుడ్, పిజ్జా, బర్గర్స్, బిర్యానీ కూడా ఉంది. సో పిల్లలకి బాగా నచ్చుతాయి. సో ఫ్యామిలీస్ కూడా రావచ్చు. సో ఈ ఒక ఒక యంగ్స్టర్ని మన అందరూ ఎంకరేజ్ చేయాలా. సో ఒంగోలు ప్రజలందరూ ఇక్కడికి వచ్చి ఇక్కడ టేస్ట్ చూసి ఎంజాయ్ చేస్తారని కోరుకుంటూ, అట్లాగే
దగ్గర స్మూతీ, షేక్స్, బిర్యానీస్, పిజ్జా, బర్గర్ అన్నీ మొదలు స్మూతీస్ అన్నీ దొరుకుతాయి.
అందరం రండి.
అలాగే పానీపూరి అందరు రండి, టేస్ట్ బాగుంటుంది.
భాగ్యనగర్ నాలుగో లైన్ పదకొండో వార్డు రోడ్లో మరి ఈరోజు ఈ రెస్టారెంట్ని మన ప్రణీత్ బాబు ఓపెన్ చేయడం జరిగింది. ముఖ్యంగా పిజ్జా, బర్గర్స్, అదేవిధంగా biryani, ice creams, milk shakes అన్నీ కూడా ఉన్నాయి. స్టూడెంట్స్ అదేవిధంగా ఫ్యామిలీస్ కూడా వచ్చి హ్యాపీగా కూర్చొని తీసుకునేదానికి చాలా చక్కగా అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేశారు. కాబట్టి ఒంగోలు పట్టణ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మన ఈ రెస్టారెంట్ని విజయవంతంగా నడపాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.